పుత్రుడు నిండు మగతనము లేనివాడా?
కాదా మరి?
అతడు సగమారుతీయగునా? అతడు సగమారుతయగు గాని నీవు పూర్ణముగా ఆరుదని మగుదువు. నిరంతర నారీలోరుడు నీవు శంకరుని పౌరుషమెంత నక్కర్లేదు. అర్జునుని గెలుచుట తుచ్చులకు నరకాసురాజును గెలుచుట దొరకుంటివి కాబోలు.
అట్లనుకోలేదులే. ఎట్లనుకుంటున్నా గురువంధుజన సమక్షమున నిన్ను ఘోరాలగమ్మున పగతుండు భార్య నీడ్చి ఈడ్చి ఈడ్చి కోకలుచుతుండ అప్రయోజకులట్లు చూచు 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 ఊరకుండుట అనుకుంటుని బావా. సిగ్గును తలవంతి ప్రగల్భములు అనుకుంటదు.
మేము ధర్మములకు కట్టుబడి ఉండు యోరుకొండవలసి వచ్చే మగంటి విచాలక యోరకుంటివా? ఈ అరణ్యవాసానంతరము మేము ధార్తరాష్ట్ర శతనిర్మూలము చేయనప్పుడే నీవు మా పరాక్రమ మెరుంగగలము.
ఈ ప్రగల్భములకేమిలే? మందాకిని నందన కుంభ సంభవ రాధేయ ప్రముఖ వీరయోధ కల్పితముకు ధార్తరాష్ట్ర సైన్యము నీచే అవలీలగా నిర్మూలింపబడుటకు అంత తేజో విహీనముగా లేదు. ఎన్ని మాటలు ఎందుకు ఇప్పుడు నా చతుర్బాహులు వారి నుండి తప్పించుకోను.
కానీ చతుర్బాహువులు చతుర్లక్ష గోగణ పరిపాలన చతుస్సహస్ర కామనీ దృఢాలింగనములకైన అక్కరకు వస్తున్న నీ చతుర్బాహువులు చతుర్దశ విద్యల నేర్చి చతురంగ బలాపేతుండనై చతురోపాయములెరింగి చాతుర్వర్ణ్య ధర్మ ప్రకారం మన చతుర్భోజ పరేత భూతలము చతురతతో పాలించు ఈ విద్యలో గెలిచినప్పుడు నీ చతుర్బాహుల పుట్టించు.
ఏమేమి ఏమేమి నీ వాచాలతో వేరమేరుతున్నది? ఎట్ల దిక్రాంతి మర్యాదలు వదులుతున్న నీదు శిరస్సు ఇప్పుడే మదియ చక్రమరి చేసిన కచ్చుకోము.
నీ చక్రాయుధ పరిసమానముగా మద్గాండీవమున్నది గమనించుకునము.
మూడురా మురగములు చంపు కిరాతు విధమును విల్లు సేవలు మాత్రం ఎవరికి వెరపగలుగును?
అవును అవును అవును. నీ కిరాతుడను నీవు గారడీ విద్యల వాడవు. అందుచేతని గారడీవాను కరమనందుండు కనమ వంటి చక్రము ధరించిన నీవును హాలిముల విధముల నాగరి భుజముల రాజుని సోదర వీరుడు బలభద్రుడును నాకు వెరపు కలిగింపగలరు.
ఏమేమి ఏమేమి నీ వాచాలతో వేరమేరుతున్నది? ఇట్ల దిక్రాంత మర్యాదలు వదులుతున్న నీ శిరస్సు ఇప్పుడే మదియ చక్రము చేసిన కచ్చుకోము.
నీ చక్రాయుధ
పద్యం పద్యం. ఓరి నిమిత్త మహత్పరివాల్శీల లోకైక పూజుడిగా మా అన్న మాటలు తడవనాల మీ అన్నవలే మా అన్న ఓదరిగాడు.
ఓ ఆత్మశ్రాధపరాయణ మాయన్నకు నీ అన్నకు ఏ అంశమునందు సాటి ఎనగలదు సుమీ. మాయన్న ధర్మరాజు నీ అన్న ధర్మరాజు అధర్మ పాదము వృషగాదు హరి.
పేరు ధర్మరాజు పెనువే భవిత్తాడు మాట తేనె తేట మనసు విషమో నేతి వీరగాయ నీ యుధిష్ఠిర శబ్దము ఎరుకలేని వాని ఎదుట పొగడు. ఆ
చిరసహవాసము చేసి కప్ప పద్మ సమరభంపను గ్రహింపజాలకుండునట్లు చిరపరిచితుండవయ్యు యుధిష్ఠిరాజులకు సహోదరుల సౌజన్యమును గ్రహింపజాలవైతివి. వేయేండ్లు తలక్రిందులుగా తపము చేసినను మీరు మాకు సాటి రారు రారు.
అవును బావా, ఎలా నీచముత్యమనగా రాజపాటి దొరంగి విడియమెంచుకలేక భిక్షమెత్త జన విరుద్ధముగా సైదోడు లేవురు వెలదినొక్కర్కునే పెళ్లి ఆడ కొలువు కోటము నాదు దురుజనాముల తోడ మొదటి పందెము పెట్టి దూరమాడ తిరులెల్ల కోల్పోయి సిగ్గునా తలవాచి కట్టుగుడ్డలతోడ కానకేగ నీవు నీ అన్నదమ్ములు నేర్పురేగ నేర్పురే. మాటల నిశ్చయముగా జలధి వలయుత దారుణీ చక్రమాదు మీ సోదరులకు సాటి మేర సోమా. ఆ ఆ ఆ